ప్లాస్టింగ్ అయిన గేటు దిమ్మలకు టైల్స్ పెట్టుకోవాలా, లప్పం పెట్టుకోవాలా, స్ట్రక్చర్ పెట్టుకోవాలా, డిజైన్ పెట్టుకోవాలా అనేది మీ ఇష్టం అన్న. కానీ ఈ రకమైన ప్లాస్టింగ్ ఏ రకంగా చేస్తారనేది చివరిలోపు చూడండి, వీడియో అర్థమవుతుంది, క్లారిటీగా ఉంది, చూడండి అన్న ప్లీజ్. హాయ్ అన్నలు, అందరు బాగున్నారా? దయచేసి ఈ వీడియో చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి అన్న, మీకు అర్థమవుతుంది. గేటు దిమ్మలు ఏ రకంగా ప్లాస్టింగ్ చేయాలో చెప్తాను చూడండి. మాల్ మాత్రం కలుపుకోవాలన్న. మళ్ళీ దీన్ని కళాయి అంటారు. నీళ్ళు వేసి సిమెంట్ వేసి చిక్కగా కలుపుకోవాలి. ఇది గేటు దిమ్మలకు ఈ రకంగా కొట్టుకుంటే మనకు మాల్ అనేది చాలా గట్టిగా పట్టుకుంటుంది, కిందికి రాకుండా. అండ్ మాల్ ఇలా కొట్టేసినాం అనుకో, దీన్ని బద్ద పట్టాలన్న. బద్ద పడితే ఈ రకంగా ఉంటుంది ఫలితం. బద్ద పట్టి దాన్ని చెక్క పట్టాలి, నీట్గా వస్తుంది చూడండి. బద్ద పట్టాడు. ఈ సైడ్ కూడా పెండింగ్ ఉంది, ఇది ఈ సైడ్ కూడా అయిపోతుంది చూడండి. ప్లాస్టింగ్ కళాయి కొట్టి మాల కొడితే దీన్ని నెక్స్ట్ బద్ద పట్టాలి, నీట్గా వస్తుంది అన్న. బద్ద చెక్క రుద్దాలి చూడండి ఒకసారి, ఈ రకంగా ఉంటుందన్న. గుండు ఎందుకంటే లెవెల్ చూసుకోవడానికి ఆ రకంగా వేస్తామన్న. దాని గుండు అయితే సమానం వస్తుంది, మనకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. గోడ అనేది కరెక్ట్గా వస్తుంది, తేడా రాకుండా. బద్ద చెక్క గుండు ఈ రకంగా యూజ్ అవుతాయి అన్న. చివరికి లోపల కూడా ఈ రకంగా చేసేసాం. చివరికి చూడండి ఎంత బాగుందో. అలాగే బయట కూడా ఎంత నీట్గా ఉందో చూడండి అన్న. కరెక్ట్ వచ్చినాయి కోణాలు, ప్లాస్టింగ్ మొత్తం ఈ రకంగా ఉంటుంది. దీనికి ఏ రకమైన టైల్స్ అన్న వేసుకోవచ్చు అన్న మనం.